చేసుకుందాం. వాక్యం నిమిత్తం ప్రార్థన చేసుకుందాం. భయము భక్తి కలిగి ఒక నోహ వలె, ఒక దానియేలు వలె, ఒక యోబు వలె.
అవును యేసయ్యా, నీకు వందనాలు.
దానియేలు, నోహ, అదే రీతిగా యోబు మరి దేవుని భయభక్తి కలిగి ఉన్నారు.
మా కోసం మంచిగా సిద్ధపరిచావు, రాకడ ముందుగా నిలిచావు.
దేవుని మాట లోబడేవారు, దేవుని మాటకి కాదనేటోళ్ళు కాదు.
మాటలు సూటిగా మొదలుపెట్టావు. 9 6వ వచనం ఉరుములు, కంపలు, అయా మెరుపులు, యేసయ్యా ఇవన్నీ వస్తాయని యేసయ్యా, భూకంపాలు, కరువులు అన్ని నాయన నా పాపం ఎక్కువైపోతే ఇవన్నీ రప్పిస్తానని నేత్రం తెరిపించావు.
దేవుని మాట కేజీ, దేవుని మాట ప్రకారం బతికేవారు, దేవుని మాట ప్రకారం జీవించేవారు. యేసయ్యా, నేను ఒక యోబు వలె, నోహ వలె, దానియేలు వలె మేము నీతిగా యథార్థంగా మేము జీవించుతాం ప్రభా. యేసయ్యా నీకు వందనాలు. యేసయ్యా నీవే మా నాయకుడు, నీవే మా యజమానుడు, నీవే మా దేవుడు, నీవే మా రక్షకుడు, నీవే మా ప్రభుల ప్రభు.
యేసయ్యా, నీకు
తండ్రి నీకు వందనాలు.
యేసయ్యా, నీవే మాకు నీవే మాకు ఆధారం.
యేసయ్యా నీకే స్తోత్రం. గొప్ప దేవుడా నీకే స్తోత్రము చెల్లిస్తున్నాం.
మా పట్ల మీ యొక్క కార్యం జరిగించి అనుకూలంగా నడిపించండి.
ఈ సమయంలో జ్ఞాపకం చేయండి ప్రభు. యేసయ్యా తండ్రి, భూకంపాలు వచ్చినా, కరువులు వచ్చినా, బాధలు వచ్చినా, దుఃఖం వచ్చినా ప్రభా, మేము నీతిగా నీకోసం బ్రతుకుతాం, నీకోసం చనిపోతాం.
మెరుపులు, భూకంపాలు అన్ని నీవే చేయండి. యేసయ్యా, నీ మాట ద్వారా మీరే మా నడిపించి సహాయం చేయమని
తండ్రి ప్రభా, నీకోసం చనిపోవాలంటే నువ్వు మాకెప్పుడు బ్రతికిస్తావు, మాకెప్పుడు తీసుకెళ్తావు?
యేసయ్యా, వెళ్ళిపోతున్న నీ బ్రతకాలి. ఓ ప్రభువా, నీ చిత్తం ఏమైనా వారిని నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను.
ఇది నీ చిత్తం ప్రభా, నీ చిత్తం మా పట్ల నెరవేర్చండి అయ్యా. నీ వాక్య ప్రకారం జీవించడం
యేసయ్యా, నాయనా తండ్రి ప్రభు, ప్రజలు అయ్యా, నాయకులు లేని ప్రజలు నాయన ప్రభ, నాయకులు లేని ప్రజలు తండ్రి యేసయ్య, వారు చెడిపోతురని చెప్పావు.
నువ్వు సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు యేసయ్యా. మాలో ఈ 2024 సంవత్సరము నాయన, ఈ 2024 సంవత్సరం అంతా కాపాడు.
నాయకులు లేకుండానైనా మేము బ్రతకలేము.
ఈ 2025 సంవత్సరము నాయన
నాయకుడు లేని ప్రజలు పోయి ఉన్నారు. అలాగే నాయకుడు ఉన్నారని గుర్తెరిగి నీ బిడ్డలు నీ కోసం నిలబడాలి.
నీ కోసం బ్రతకాలి, నీ కోసం జీవించాలి, నీ కోసం నిలబడాలి, నీ కోసం నాయన బ్రతకాలి ప్రభు.
ఒక దాసుని మాటతో మాట్లాడి దాసుని వైపు అయ్యా, నీ దాసుని మాటను తృణీకరించకుండా నీ బిడ్డలు తండ్రి నీవు మాట్లాడుతున్న, దాసునితో మాట్లాడుతున్న ప్రతి మాటను గ్రహించుకొని లోబడి మా జీవితంలో నిలబెట్టుకుని సహాయం.
నువ్వు సహాయం చేయి, నువ్వు సహాయం చేయి ప్రభు. నీకు వందనాలు యేసయ్యా, నీకే స్తోత్రములు. గొప్ప దేవుడా నీకే స్తోత్రం.
యేసయ్యా, నీ రాకడ రాకముందే నీ కోసం మేము సిద్ధపడాలి, నీ కోసం నిలబడాలి.
సర్వశక్తిమంతుడా నీకే స్తోత్రం. ప్రేమ కలిగిన తండ్రి, మమ్మల్ని బలపరచండి, మమ్మల్ని బలపరచండి ప్రభు.
మా జీవితాలు మీరు నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. నీ పరిశుద్ధాత్మ సన్నిధి మాకు అనుగ్రహించండి.
నీ బలము కావాలి యేసయ్యా, నీ శక్తి కావాలి యేసయ్యా, యథార్థత కావాలి ప్రభు, పరిశుద్ధత కావాలి ప్రభు.
మీరే మా పట్ల ఉండి నడిపించి సహాయం చేయమని ప్రార్థన. ఆమేన్.
నీ నీతిని, నీ రాజ్యాన్ని ప్రభు వెతికేవారుగా మమ్మల్ని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
హల్లెలూయా. నీ సన్నిధి మాకు నీ తోడుంచండి. నీ రాజ్యాన్ని వెతికే వారిగా నన్ను ఉంచండి తండ్రి.
నీకు వందనాలు ప్రభు.
కన్న తండ్రివి నీవే.
యేసయ్యా, నన్ను నా ముద్దే పిల్ల ప్రభు, యెహోవానే ఆరాధించుదాం, యెహోవానే స్తుతించుదాం.
నీ మాటలో ఈ లోకంలో నీ మాటలో జరుగుతున్నాయి. మా చేతిలో ఏమీ లేదు నాయనా.
యేసయ్యా నీకు వందనాలు.
మేము ప్రార్థించే వాళ్ళం.
తండ్రి నీకు వందనాలు ప్రభు.
మీరు కార్యం చేసే దేవుడు యేసయ్యా, మమ్మల్ని సిద్ధపరచు.
నీ రాకడ సమీపముగా ఉంది. నీ రాకడ నాయన సమీపముగా ఉంది.
మేము సిద్ధపడాలి. నా పిల్లల్ని సిద్ధపరచాలి నాయనా.
అవునాయనా, నన్ను సిద్ధపడాలి ప్రభు.
మేమందరినీ
నా ముద్దే పిల్లకి సిద్ధపరచవాల ప్రభు. అయ్యా, అనేకులు నీ గురించి కెత్తవాల ప్రభు.
నాయనా, యేసయ్యా, నీ కోసం సిద్ధపడడానికి సహాయం మా బ్రతుకులు మార్చుకోవాలి.
అనేకుల సువార్తను ప్రకటించాల ప్రభు. నాయనా నీకు వందనాలు. యేసయ్యా నీకే స్తోత్రం.
మేము దేని వైపు చూస్తున్నాం?
నీ పని కొరకు, నీ పరిచర్య కొరకు, నీ సేవ కొరకు వాడుకోమని ప్రార్థిస్తున్నాం.
మేము ఒక దాసుని మాటకు లోబడి నీ నిలబడడానికి సహాయం.
నీకు లోబడి, నీ యందు భయభక్తి కలిగి నీ మార్గంలో నడిచి అయా నడదని సాయం చేయ ప్రభు.
ఆమేన్. సహాయం అవును ప్రభా,
నీ మార్గంలో నడవాలి, నీ మార్గంలో నడదని సాయం చేయము.
ప్రభా. అయా దేవుడు తండ్రి, నీ కృపను అర్పిస్తాము, చిత్తము నీ చిత్తమని నీ దగ్గరకే మోకరించి అడగాలి నాయన.
నీవే మాకు యాయలకి బాబాలకి నరక పైన తోలాసమంద ప్రభు. సాయం చేయ ప్రభు. వచ్చిన బిడ్డల్ని, రాలిన బిడ్డల్ని అందరినీ నాయనా
నీ తోరైతే నీకు తప్ప వేరొక దేవుడే లేడు, నీకు తప్ప వేరొక మార్గమే లేదు.
నీవే రక్షించండి, నీవే కాపాడండి.
ఒక్కడవే మా తండ్రివి, నీవు ఒక్కడవే మా డాడీవి.
దుఃఖం వచ్చినా, రోగం వచ్చేనా, బాధ వచ్చేనా, భయపడకుండా నాయనా నిబ్బరము కలిగి ధైర్యంగా ప్రార్థనతో విశ్వాసముతో ఎదిరించే భాగ్యం దయచేయండి ప్రభా.
నీ కోసం నిలబడడానికి సహాయం చేయమని ప్రార్థన. సంఘంతో కట్టబడాలి, సహాయం లేవనెత్తు. ఆమేన్.
ఈ భూకంపాలు, ఈ తుఫాను, సుడిగాలులు యేసయ్యా తండ్రి మీరే ప్రభా అయా తొలగించండి నాయనా.
భూకంపం, కరువులు అన్నిని రప్పిస్తానని డాడీ, పాపములు పాపాన్ని ఎదిరించి, పాపాన్ని తొలగించి నీ బిడ్డల్ని రక్షించు, కరోనాని రక్షించమని ప్రార్థన.
మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు అందరినీ రక్షించండి ప్రభా.
యేసు నామములో, నజరేయుడైన యేసు నామములో ఆత్మలు వచ్చుదురుగాక. యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డని సన్నిధిలో నడిపించుదురుగాక.
మీరే రక్షించండి. తాగుబోతులు, తిరగబోతులు, వ్యభిచారులు, నరహంతకులు, దొంగలు, విగ్రహారాధన చేసేవారు యేసు నామములో రక్షించబడుదురుగాక.
యేసయ్యా నీకు వందనాలు. సమయము లేదు, ఆ సమయమునైనా నీ బిడ్డలందరినీ ప్రభా రక్షించు, నీ సన్నిధిలో నడిపించు. యేసు నామములో నీ తట్టు తిప్పండి ప్రభా.
నిజమైన యేసు ప్రభు దేవుడని అందరు తెలుసుకుందురుగాక.
ఆమేన్. స్తోత్రం.
తండ్రి నీకు వందనాలు.
డాడీ, నువ్వు లేకుండా మేము ఉండలేము.
యేసయ్యా నీకే స్తోత్రం.
తండ్రివి నీవే, మా డాడీవి నీవే, మా మమ్మీవి నీవే యేసయ్యా, నా బంధువు నీవే, నా మిత్రువు నీవే యేసయ్యా.
గొప్ప దేవుడా నీకే స్తోత్రము నాయన. దేశమంతా పాడైపోతుంది, దేశమంతా పాడైపోతుంది అయ్యా, రాష్ట్రమంతా పాడైపోతుంది, ప్రజలంతా పాడైపోతున్నారు నాయన, ప్రజలంతా చెడిపోతున్నారు నాయన.
నా తల్లిదండ్రులు రక్షించబడాలి, నా అన్నదమ్ములు రక్షించబడాలి, నా రక్త సంబంధులు రక్షించబడాలి, అనేక మందిని రక్షించ.
నిజమైన దేవుణ్ణి మర్చిపోయి అయా సృష్టిని పూజిస్తున్నారు ప్రభు.
ఆమేన్.
అయా తండ్రి రా, అయా సృష్టిని పూజిస్తున్నారు ప్రభు, అదాలు రప్పల్ని పూజిస్తున్నారు ప్రభు.
హల్లెలూయా. స్తోత్రం. నీకు తప్ప వేరొక మార్గమే లేదు యేసయ్యా.
నాయనా నిజమైన దేవుడు నీవే.
నీవు ఒక్కడివే
మానవ జాతిని పుట్టించిన దేవుడు, మానవ జాతిని భూమి మీద పంపించిన దేవుడు.
కన్న తండ్రి. ఆ దేవుని స్తుతించి మహిమపరచడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం యేసయ్యా.
అని మానవ జాతి నీకు నమ్ముకొని రక్షణ పొంది, అన్యాయ పాపం నుంచి రక్షణ పొంది ఈ మానవ జాతి అందరు ప్రభా నీ దగ్గర రావాలని.
నీకు వందనాలు. గొప్ప దేవుడా, నీకు వందనాలు. మహోన్నతుడైన తండ్రి,
ఇది నీ చిత్తం ప్రభా.
మీరే మా
మీ కార్యాలు జరిగించండి, అద్భుతాలు జరిగించండి, ఆశ్చర్య కార్యాలు జరిగించండి. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, అయా తండ్రి, మా రాష్ట్ర ప్రజల్ని, మా దేశ ప్రజల్ని, మా గ్రామ ప్రజల్ని, అందరినీ ప్రభా, మా చుట్టుపక్క వారిని కోసం ప్రార్థన చేస్తున్నాం. యేసయ్యా, అందరినీ మీరు రక్షించండి. అందరినీ మారు మనసు రక్షణ దయచేయండి. నిజమైన దేవుడు యేసు ప్రభుని నీకు తెలుసుకుందురుగాక, మారు మనసు పొందుదురుగాక ప్రార్థన చేస్తాం. తండ్రి, నీకు వందనం. మీరే తీసుకురండి నాయన. కష్టాల్లో, బాధల్లో, దుఃఖంతో, రోగంతో బాధతో మందనోడికి అందరికీ కలిగితోలని ప్రభు. అందరినీ ప్రభా, సూట, సారా, పొగ, మందు నుంచి, ఆ తండ్రి, దయ్యకు నుంచి, భూతకు నుంచి, మంత్రకు నుంచి యేసు నామములో విడుదల కలిగించండి నాయన. అందరూ ప్రభా విడుదల పొందుదురుగాక, అందరూ మారు మనసు పొందుదురుగాక. తండ్రి, నీకు వందనాలు.
స్తోత్రం.
యేసయ్యా, తండ్రి, నిజమైన దేవుడు నువ్వే ఇంజో. మా భయభక్తి కలిగి, భయపరిచి, లోబరిచి, నీకు లోబరిచి, నీ మాట కేంజి, నీ అర్థము తాకని నిమ్మ సాయం కీము. నీ అర్థము తాకని సాయం కీము ప్రభువా. అయ్యా, నీ కోసం బతకని సాయం కీము. అయ్యా, నీ మాట కేంజని సాయం కీము. మమ్మ నీతిగా, పరిశుద్ధంగా, పవిత్రంగా నీ కోసం బ్రతకని సాయం కీము. దేవా, నీకు వందన. అయ్యా ప్రభా, నోవహు వలె, యోబు వలె, దానియేలు వలె, తండ్రి, నీతిగా, పరిశుద్ధంగా, విశ్వాసంతో, ప్రార్థనతో బతికేవారు రక్షించబడతారని కెత్తిని ప్రభువా. తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తాం. మోకరించిన అందరినీ నీ బిడ్డల్ని జ్ఞాపకం చేయండి. మోకరించిన బిడ్డల్ని దర్శించండి. యేసు నామములో నీ శక్తితో నింపండి. యేసు నామములో నీ బలంతో నింపండి. యేసు నామములో మారుమనసు రక్షణ కలగ చేయండి. యేసు నామములో మీరే బలపరచండి. యేసు నామములో నీ శక్తితో నింపండి. యేసు నామములో నీ వాక్యంతో నింపండి. యేసు నామములో నీ బలం ఈముటి. యేసు నామములో నీ జ్ఞానం ఈముటి. యేసు నామములో నీ బుద్ధి జ్ఞానం అనుగ్రహించండి. మీరే స్వస్థపరచండి, బాగు చేయమని ప్రార్థన చేస్తాం. తండ్రి, నీకు వందన. వచ్చిన బిడ్డల్ని, రానిన బిడ్డల్ని అందరినీ మీరు దీవించి, బలపరిచి, రక్షించి సహాయం చేయండి. నీ విన ఆ కేస్త వాక్యం అరుదితే దాసి దాని ప్రకారం బతికిన సహాయం కీమించు. మహిమ, ఘనత, ప్రభావం మీరు ఒక్కరే పొందుకోమని యేసుని పెదిరితే ప్రార్థన తుంగి తాలకను తండ్రి. ఆమేన్. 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 హల్లెలూయా.